హలో ఫ్రెండ్స్, bb ఉత్సవం అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే bb ఉత్సవానికి ముందే తనుజ అయితే ఒక ప్రత్యేక ఘనతనైతే సంపాదించుకుంది. ఇంకా అది ఏమనుకుంటున్నారో ఒక అవార్డును అయితే గెలుచుకోవడం జరిగింది. ఇంకా అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళిన తనుజకి అయితే అందరూ కూడా చాలా బాగా ఆహ్వానించడమే కాకుండా తనకి ఒక అవార్డుతో అయితే సత్కరించడం జరిగింది. అయితే ఈ అవార్డు తనుజకి ఏ కేటగిరీలో ఇచ్చారంటే మోస్ట్ పాపులర్ అలాగే టాలెంటెడ్ ఉమెన్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఇది చూసిన తనుజ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాకపోతే తనుజ కళ్యాణ్ హేటర్స్ మాత్రం దీన్ని నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటని అనుకుంటున్నారా? తనుజ ఈ అవార్డుని తీసుకొని bb ఉత్సవానికి అయితే రావడం జరిగిందంట. మళ్ళీ అక్కడ తనకి ప్రత్యేకంగా సత్కరించారు అంటూ వార్తలైతే ఇప్పుడు నెట్టింట వైరల్గా మారిపోయాయి. అయితే వాళ్ళు ఇలా నెగిటివ్గా స్ప్రెడ్ చేయడానికి గల కారణం ఏంటంటే తనుజ కళ్యాణ్ని మళ్ళీ విడగొట్టాలనేసి తనుజ కళ్యాణ్ హేటర్స్ అయితే ప్రయత్నిస్తున్నట్టు కొందరు నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. తెలియజేయడమే కాకుండా ఈ వార్తలో ఎలాంటి నిజము లేదు, ఇవి నమ్మకండి అంటూ కూడా నెటిజన్లు అయితే తెలుపుతున్నారు. అప్పుడు కూడా సంక్రాంతి వేడుకల్లో తనుజని చాలా బాగా సత్కరించడంతో విన్నర్ అయిన కళ్యాణ్ని అవమానించారు అంటూ అప్పుడు కూడా ఇలానే నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు. కళ్యాణ్ చాలా బాధపడ్డాడు అంటూ లేనిపోనివన్నీ పుట్టించారు. ఇప్పుడు కూడా సేమ్ అదే రకంగా కళ్యాణ్ చాలా బాధపడ్డాడు, మళ్ళీ కళ్యాణ్ని అవమానించారు అంటూ లేనిపోని పుకార్లన్నీ కూడా పెడుతున్నారు. విన్నర్ అయిన కళ్యాణ్ కంటే కూడా రన్నర్ అయిన తనుజకే ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు అంటూ వీళ్ళు లేనిపోనివి పెట్టడం వల్లనే తనుజ కళ్యాణ్ల మధ్య విభేదాలు వస్తున్నాయి అంటూ కూడా నెటిజన్లు తెలియజేస్తున్నారు. అయితే ఈ వార్తలో ఎలాంటి నిజము లేదు, మీరు ఇవి నమ్మకండి అంటూ కూడా తెలియజేస్తున్నారు. మరి కళ్యాణ్ తనుజలపై మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ అయితే చేసేసేయండి. Bye bye.